పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మొగల్తూరు మండలంలో పలు ఆలయాలలో వరుస దొంగతనాల కేసులను పోలీసులు ఛేదించారు. మొగల్తూరు మండలం కాళీపట్నం గ్రామానికి చెందిన కౌరు లోకేశ్వరరావును అరెస్ట్ చేసి బంగారు, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు.
ఫ్యాన్ దగ్గర.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి ఒక like ninth of January twenty twenty సిక్స్న మనకి తూర్పుతాలు విలేజ్ నుంచి ఒక కంప్లైంట్ వచ్చింది. తూర్పుతాలు విలేజ్లో ఆంజనేయ స్వామి టెంపుల్లో కిరీటం పోయింది అని కంప్లైంట్ మనకి వచ్చింది. అది crime number eight bar twenty twenty six of Mogalthur police స్టేషన్గా case register చేయడం జరిగింది. ఆ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ టేకప్ చేశారు మొగల్తూరు ఎస్ఐ గారు under the supervision of C I గారి టీమ్.
స్టార్ట్ చేసినప్పుడు investigation, we have found through C C T V cameras as well other field intelligence ద్వారా అక్యూజ్డ్ని ఈరోజు petrol bunk, S R petrol bunk దగ్గర ఆ, పట్టుకోవడం జరిగింది. ఈ కేసుని మనం ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు అక్యూజ్డ్ ఇంటరాగేషన్లో మనకి రివీల్ ఏమైందంటే, many other offences he confessed, five nearly five offences of Mogalthur police station limits confess చేయడం జరిగింది. అన్ని టెంపుల్ ఒఫెన్సెస్. ఈ టెంపుల్ ఒఫెన్సెస్లో ఆంజనేయ స్వామి టెంపుల్ ఒఫెన్స్ తూర్పుతాళ్ళు, కోదండ రామాలయం టెంపుల్ ఒఫెన్స్ పేరుపాలెం నార్త్లో, గంగాలమ్మ టెంపుల్ ముత్యాలపల్లి మోడీ విలేజ్, ము- పంటలో ముసలమ్మ అమ్మవారి టెంపుల్ ఒఫెన్స్ కేపీపాలెం సౌత్, దాస ఆంజనేయ స్వామి టెంపుల్ ఒఫెన్స్ కొత్తోట విలేజ్లో ఇన్ని ఒఫెన్సెస్ చేయడం జరిగింది. ఈచ్ టెంపుల్లో, ఆంజనేయ స్వామి టెంపుల్లో ఎయిట్ ఫిఫ్టీ గ్రామ్స్ విలువ చేసిన సిల్వర్ క్రౌన్, అలాగే ఆంజనేయ స్వామి వేరే టెంపుల్లో జంజము, అమ్మవారి టెంపుల్లో సూత్రాలు, త్రీ టెంపుల్స్లో అమ్మవారి సూత్రాలు ఆ, చేయడం జరిగింది. అలాగే ఒక అమ్మవారి టెంపుల్లో హారం. టోటల్ ఈరోజు మనం సీజ్ చేసిన property, total property recovery fourteen hundred and twenty grams of silver, fourteen grams of gold in the form of సూత్రాలు రికవర్ చేయడం జరిగింది. టోటల్ సిల్వర్ విలువ one lakh fifty seven thousand and gold విలువ వన్ టోటల్ విలువ one lakh seventy seven thousand recovery gold and మొత్తం కలిపి three lakh thirty four thousand ఈరోజు రికవరీ చేయడం జరిగింది. ఈ- ఈరోజు మనము ముద్దాయి అక్యూజ్డ్ లోకేష్, Kauru Lokeshwara Rao, nineteen years, Kalipatnam west విలేజ్కి సంబంధించిన అతను. ఈ ఆ, జల్సాలకి అలవాటయ్యి ఈ ఈ ప్రాపర్టీ ఆఫెన్సెస్ ఇవన్నీ కమిట్ చేయడం జరిగింది. సో ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
మేడం, ఇతను పాత రెసిడెంట్ ఇదే?
ఇదే ఫస్ట్ ఆఫెన్స్ అండి.